తులం బంగారం ఇవ్వలేం, మంత్రి పొన్నం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన మహాలక్ష్మి పథకం హామీపై నీళ్లు చల్లినట్టు తెలుస్తోంది. కొత్తగా పెళ్లైన మహిళలకు తులం బంగారం ఇస్తామని ప్రకటించిన ఈ పథకంపై మంత్రి పొన్నం ప్రభాకర్ తాజాగా వ్యాఖ్యానించారు. హామీ ఇచ్చిన సమయంలో 50,000 ఉన్న తులం బంగారం ధర ఇప్పుడు 1.5 లక్షలకు చేరిందని, ఈ భారాన్ని ప్రభుత్వం భరించడం అసాధ్యమని ఆయన ఒక ప్రైవేట్ టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఉప ఎన్నికలో కుక్కర్లు, లిక్కర్లతో ఓటర్లను ఆకర్షించే ప్రయత్నం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో రాజకీయ వేడి రాజుకుంది. ప్రధాన పార్టీ అభ్యర్థులు ఓటర్లను ఆకట్టుకోవడానికి వినూత్న పద్ధతులు అవలంబిస్తున్నట్టు తెలుస్తోంది. ఓట్ల కోసం కుక్కర్లు, మిక్సీలు, గోడ గడియారాలు వంటి గృహోపకరణాలు పంపిణీ చేస్తున్నట్టు సమాచారం. అలాగే పిల్లలకు స్కూల్ బ్యాగులు, లంచ్ బాక్స్లు, పురుషులకు డబ్బు, మద్యం సీసాలు, బిర్యానీ ప్యాకెట్లు పంపిణీ చేసేందుకు భారీ ప్రణాళిక సిద్ధమైందట. మెడికల్ పీజీలో 85% సీట్లు స్థానికులకే జీవో జారీ. రాష్ట్రంలో మెడికల్ పీజీ విద్యా యాజమాన్య కోటాలో 85% సీట్లు ఇక తెలంగాణ విద్యార్థులకే దక్కనున్నాయి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం సోమవారం 2 జీవోలను జారీ చేసింది. దీంతో ఈ ఏడాది రాష్ట్ర విద్యార్థులకు అదనంగా 318 మెడికల్ పీజీ, 70 డెంటల్ పీజీ సీట్లు దక్కనున్నాయి. రాష్ట్రంలో ఉన్న 19 ప్రైవేట్ పీజీ మెడికల్ కాలేజీల్లో 1511 వరకు సీట్లు అందుబాటులో ఉన్నాయి. చెత్త వేసేవారి ఫోటోలు పంపితే 200 రూపాయల నజరానా. బెంగళూరులో నగర పరిశుభ్రతను పెంచేందుకు గ్రేటర్ బెంగళూరు అథారిటీ, BSWML సంయుక్తంగా కొత్త పథకం ప్రారంభించాయి. రోడ్లపై చెత్త వేస్తున్న వారి ఫోటో లేదా వీడియో పంపితే 250 రూపాయల నగదు బహుమతి ఇస్తామని ప్రకటించారు. ఇందుకోసం త్వరలో ప్రత్యేక number, social media handles, app అందుబాటులోకి రానున్నాయి. ప్రస్తుతం 5000 ఆటోల ద్వారా ఇంటింటికి చెత్త సేకరణ జరుగుతుండగా, చెత్తను రోడ్లపై వేస్తున్న వారికి 2000 జరిమానా విధిస్తామని BSWML CEO తెలిపారు.